బండికి ఎంత ఇస్తాను బండికి మరి?
టిఫిన్ అయితే చేపించి ఎక్కడ చెరుకు అక్కడ.
అసింపర్కాశాలు మారుడేనా? అవి ఎలకదురు దాకా గొడ్లు ఉంటాయా? అనే అసింపర్కాశాలు మారుడేనా? 5,000 ఇస్తాను, 500? 2500. ఎంత బండికి ఎంత? 2500 నానే? ఎక్కడ అసింపర్కాశాలు తీరుడేనా? ఆహా.
2500.
ఎక్కడి నుంచి రేటు మారుడు? అసింపర్కాశాలు మారుడే. బండికి ఎంత ఇస్తాను బండికి మరి?
టిఫిన్ అయితే చేపించి ఎక్కడ చెరుకు అక్కడ.
అసింపర్కాశాలు మారుడేనా? అవి ఎలకదురు దాకా గొడ్లు ఉంటాయా? అనే అసింపర్కాశాలు మారుడేనా? 5,000 ఇస్తాను, 500? 2500. ఎంత బండికి ఎంత? 2500 నానే? ఎక్కడ అసింపర్కాశాలు తీరుడేనా? ఆహా.
2500.
ఎక్కడి నుంచి రేటు మారుడు? అసింపర్కాశాలు మారుడే.
Subscribe us and press the bell icon for more interesting updates.